సిట్టింగ్లకి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ముందరికి వెళ్తామని మీకు తెలియజేస్తాం.
అంటే మీతో ఏం మాట్లాడతారు? సీట్ అనేది మార్పు జరుగుతుంది, మీరు కొంచెం సైలెంట్గా ఉండండి అని మీద.
అలాంటిది కాదు, అలాంటిది ఏమీ రాలా. కొన్ని మీడియా సంస్థల్లో వచ్చిన దాన్ని ప్రజలు నమ్ముతూ ఉంటారు. అది నమ్మి కొంతమంది కార్యకర్తలు పొద్దున్న నేను వచ్చిన తర్వాత నేను చెప్పకుండా బయలుదేరా, కొంతమంది వెనకాల వచ్చి ఇక్కడ మాట్లాడటం జరుగుతూ ఉంది. అంటే ఒక కొన్ని మీడియా సంస్థలు వచ్చిన దాన్ని అది వాళ్ళ అప్రతాభావంలో మనోభావాలు దెబ్బతింటున్నాయన్నట్టుగా కార్యకర్తలు ఏదైనా కార్యకర్త ఏది చెబితే అది నేను చేయాలి ఎప్పుడైనా సరే. అదేవిధంగా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది కూడా నేను శిరసా వహించవలసిన బాధ్యత నాకు ఉంటుంది.
అంటే మీ కార్యకర్తలు కూడా మీకు సీటు దక్కకపోతే కొంతమంది చనిపోతామంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. మరి వారికి ఏం చెప్తారంటే మిమ్మల్ని కూడా నమ్ముకుని కార్యకర్తలు ఉన్నారు, మీతో కూడా నడుస్తున్నారు, నియోజకవర్గంలో ఇప్పటికీ మీరు ప్రచారంలో చేస్తున్నారు, పాల్గొంటున్నారు కూడా.
తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు బలం కార్యకర్తలే. కార్యకర్తల మనోభావాన్ని తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ గౌరవిస్తుంది. అందులో అందులో పూర్తి స్థాయిలో నాకు ప్రగాఢ సానుభూతి ఉంది. కార్యకర్తలందరూ కూడా ఏదైతే అనుకుంటున్నారో తెలుగుదేశం పార్టీ కూడా అదే చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వరకు మాకు అట్లాంటి సమాచారం ఏమీ లేదు. కాకపోతే ఏదైతే కొన్ని మీడియా సంస్థల్లో వచ్చింది ప్రజలు నమ్ముతున్నారన్నమాట. ఏంటంటే ఇట్లా కొన్ని సంస్థల్లో వచ్చిన దాన్ని ఏంటి ఇలా రాస్తున్నారు అనేది ఒక భావన వాళ్ళకి కలిగి జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం. కానీ కార్యకర్తల మనోభావాలు కూడా నేను తెలుసుకోవాలా, వారి యొక్క నిర్ణయాన్ని నేను గౌరవించాలి. దేనికైనా
కార్యకర్తలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఏం చేయాలనుకుంటున్నారు? ఒక టికెట్ రామ రఘురామకృష్ణరాజుకి వెళ్తే మీ కార్యాచరణ ఏంటి?
అది అసలు ఏమీ లేనిదే ఏదో బూడిద గుమ్మడికాయ దొంగలు అనుకున్నట్టు అనుకోకూడదు. కానీ నేనేమి ఆ రోజు వచ్చిన కార్యకర్తల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిపి మాట్లాడతాం. మాట్లాడి వాళ్ళ యొక్క ఏదైతే అది మాట్లాడతాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.